ష్ గారు వారు న్యూ ఓటర్స్కి కొత్త యువతకు సంబంధించిన కార్యక్రమాలు చేపట్టి వాళ్ళకి స్కీములు నచ్చి మేము చంద్రబాబులో అన్న చామన్న గారితో మేము ఉంటామని దాదాపుగా యాభై మంది వరకు వచ్చినారు చామన్న మాకు అన్ని సలహాలు ఇచ్చి చేపించినందుకు మేము అంతా చామన్నతో ఉంటామని యువతకు మంచి చేకూరుతుందని చాలా ఆధ్వర్యంలో ఈరోజు టీడీపీ కట్ట వస్తున్నారు మన పిల్లలకు మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుందని ఇరవై లక్షల ఉద్యోగాల్లో మా పిల్లలు కూడా కొంతమంది వస్తాము రాజకీయం ఇది రౌండింగ్ కాదు ఫస్ట్ పాయింట్ మనము సర్వీస్ చేసుకోవడానికి అంటే ఇప్పుడు ఆడవాళ్ళు ఎవరికైతే హక్కులు ఏదైతే కరెక్ట్ దొరకలేదు వాళ్ళ కోసం కోరడానికి మనం రాజకీయంలో ఉండాలి మెయిన్ పర్పస్ అది మనము రెండు యాభై కోటి విషయాలు పిలిచిపోతే వర్కౌట్ అవుతుందనే సమస్య కాదు ఇది తెలుగుదేశం పార్టీ దీంట్లో రూల్స్ రెగ్యులేషన్స్ డిసిప్లిన్ అనేది ఒకటి చంద్రబాబు నాయుడు పెట్టారు ఆ డిసిప్లిన్ ప్రకారమే మేమందరం కూడా నడుచుకుంటాము మీ అందరూ కూడా యువత ఇంతమంది అందరు కలదొచ్చు చాలా సంతోషం రాబోయే కాలంలో గవర్నమెంట్ పథకాలు ఎన్నైతే వస్తాయో అది మన ఇళ్ళలకే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా వచ్చేటట్ల ప్లస్ మెయిన్గా ఇంతమంది యువత ముందుకు వచ్చినారు ఉపాధి మనం కలిగించేటట్ల ఈ పత్తికొండలో అంటే ఈ వెదుర్తి మండలంలో హండ్రెడ్ పర్సెంట్గా ఏమైనా ఇండస్ట్రీ తీసుకుని వచ్చి మీ అందరికి కూడా ఉద్యోగాలు రావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావన మనం పెట్టాము లోకేష్ బాబుని కూడా మరీ మరీ మాట్లాడి మనకాడ ఏదన్నా ఒకటి ఫార్మా యూనిట్ ఉందని చెప్పి తీసుకుని వస్తే ఒక్కొక్క యూనిట్కి ఒక రెండు వేల మంది దాకా ఉద్యోగాలు దొరికే ఛాన్సెస్ ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్గా అది మనం సాధిస్తాం ఇంకా సుధాకర్ గారు చెప్పినట్ల మనము మరి మరి ఇది ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే రెండు వందల యాభై కోట్లు అనేది తక్కువ అమౌంట్ కాదు ఆ కాలంలో చంద్రబాబు నాయుడు గారు మనకి రెండు వందల యాభై కోట్లది ప్రాజెక్ట్ ఇచ్చారు ఆ ప్రాజెక్ట్ పక్కన డోన్లో ప్రతి ఒక్క చెరువుకి ఆయన బుగ్గన నింపుకోగలిగినారు కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ఇక్కడికి నీళ్ళు తీసుకుని వచ్చి ఇక్కడ న్యాయం ఈ ప్రాంతానికి న్యాయం చేయలేకపోతున్నారు అది చాలా దురదృష్ట ఆయనకి అవగాహన లేదు ఎక్కడ చేయాలా ఏమి చేయాలా ఎవరిని పట్టుకోవాలా అని చెప్పి అందుకోసమే ఇప్పుడు కూడా మన చెరువులు ఎండాకాలం వస్తే మొత్తం ఎండిపోయి ఉంటాయి ఇది ఇట్లాంటిది ఫ్యూచర్లో మరి ఇట్లాంటిది మిస్టేక్ చేసుకోకుండా రాబోయే కాలంలో మీ అందరి సహకారంతో మరి ఇంకొకసారి పత్తికొండ పైన తెలుగుదేశం జెండా ఎగిరేసి మన పొలాలు మన రాజునీ అనేది హండ్రెడ్ పర్సెంట్గా మనం తీసుకొని రావాలా ఈ రోజుల్లో మేము రామ్ రెడ్డి గారితో మాట్లాడుతుంటే కూడా ఒకటి మాకు ఆలోచన కలిగింది ఇక్కడ కూడా ఒక డిగ్రీ కాలేజ్ అనేది చెప్పి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఈ వెందుర్తి మండలానికి వచ్చేటట్ల అప్పుడు కృష్ణగిరికి బెల్లూరుకి దగ్గరగా ఉండి మనం ఒక డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేయగలిగితే మీ ఫర్దర్ స్టడీస్ కూడా పోవచ్చు మనం ఎంతసేపుకి ఇప్పుడు ఇట్లా గవర్నమెంట్ ఉద్యోగాలు అని చెప్పి వాలంటీర్ల ఉద్యోగం ఇచ్చి ఐదు వేలు ఇచ్చి బౌత్స నుంచి రాత్రి దాకా వాడిని దాన దొంగి ఊళ్ళో ఉండే అందరితో నుంచి చేయకుండా మీ కాలు పైన మీరు నిలబడి మీ ఫ్యామిలీని సపోర్ట్ చేసుకుంటా మీ పేరెంట్స్ ఉండాలని చెప్పి లోకేష్ బాబు ద్వారా ఆలోచన ఇది హండ్రెడ్ పర్సెంట్ సరిగా వర్కౌట్ అవుతుంది మీ అందరు సపోర్ట్ దీంట్లో మీరు అందరూ ముందరికి వచ్చి సపోర్ట్ చేస్తున్నది చాలా సంతోషం థ్యాంక్ యూ వెరీ మచ్